సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల అరవై మూడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కృతస్య కరణం నాస్తి మృతస్య మరణం తథా గతస్య శోచనం నాస్తి హ్యే తద్వేద విదాం మతం. భావం: చేసిన దానిని చేసేదేమిటి? చచ్చిన జీవిని చంపేదేమిటి? జరిగిన దానికి ఏడ్చేదేమిటి? ఇది పారమార్థిక జ్ఞాన సంపన్నుల లక్షణం. చేసినట్టి దానిని మళ్ళీ చేయుటేమి? చచ్చినట్టి జీవుని మళ్ళీ చంపుటేమి? ఏదో జరిగిన దానికి ఏడ్చుటేమి? పారమార్థిక జ్ఞాన సంపన్నత ఇది.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.